Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
నటసింహం nandamuri balakrishna నటవారసుడు mokshagna ఎంట్రీ గురించి నందమూరి అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఈ శుభవార్త చెబుతారా అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఆ మధ్య అమెరికా వెళ్ళినప్పుడు ఈ ఇయర్లోనే mokshagna ఎంట్రీ ఉంటుందని చెప్పడంతో వారసుడు రాక కోసం ఎదురుచూస్తున్నారు. అయితే ఈ మధ్య బాలయ్య తను నటించే సినిమాల షూటింగ్కు తను వెళ్లే ఫంక్షన్స్కు తనయుణ్ణి తీసుకెళ్తున్నాడు. భగవంత్ కేసరి Movie షూట్లో mokshagna సందడి చేశారు. దీంతో మలినేని గోపిచంద్ డైరెక్షన్లో mokshagna Cinema ఉంటుందని ప్రచారం జరుగుతుంది. అయితే ఇటీవల mokshagna వస్తున్నా అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం సంచలనమైంది. ఈ పోస్ట్ అయితే నందమూరి అభిమానులనే కాదు, కామన్ ఆడియన్స్లో కూడా హాట్ టాపిక్ అయింది. mokshagna మేకోవర్ వావ్ అనిపించేలా ఉంది. తొలి సినిమాకు రంగం సిద్ధమైందని వార్తలు వస్తున్నాయి. అయితే తొలి Cinema దర్శకుడు ఎవరు అంటే హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ పేరు వినిపిస్తోంది. హనుమాన్ మూవీతో బాలీవుడ్ను కూడా షేక్ చేశాడు. బాలయ్య అన్స్టాపబుల్ టాక్ షో ప్రోమోను ప్రశాంత్ వర్మ డైరెక్ట్ చేయడంతో ఇద్దరి మధ్య అనుబంధం పెరిగింది. ఆ అనుబంధంతోనే తనయుడు తొలి సినిమాను డైరెక్ట్ చేసే ఛాన్స్ను ప్రశాంత్ వర్మకు అప్పగించారని సమాచారం. అయితే ఇందులో mokshagna సోలో హీరోగా నటిస్తాడా లేక నాన్న బాలయ్యతో కలిసి నటిస్తాడా అనేది ఆసక్తిగా మారింది. కారణం ఏంటంటే బాలయ్య mokshagna ఇద్దరికీ కరెక్ట్గా సరిపోయే కథ రెడీ చేశాడట ప్రశాంత్ వర్మ. ఈ కథ మామూలుగా ఉండదని, ఓ రేంజ్లో ఉంటుంది అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ News. దీంతో నందమూరి అభిమానుల్లో మరింత ఆసక్తి ఏర్పడింది. సెప్టెంబర్లో ఈ మూవీని అనౌన్స్ చేస్తారనేది టాక్ వినిపిస్తోంది. ప్రచారంలో ఉన్నట్టుగా బాలయ్య mokshagna కలిసి నటిస్తే సంచలనమే. మరి ఏం జరగనుందో చూడాలి.